ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ ఇయర్ వినాయక చవితి చాలా స్పెషల్గా జరిగింది. ఎంతో ఎమోషనల్గా బోల్డ్ అన్ని సర్ప్రైజెస్తో పిల్లలు చేసిన మట్టి వినాయకుల దగ్గర నుంచి మంత్రాల వరకు మా ఈ 3 డేస్ జర్నీని మీరు కూడా ఫాలో అయిపోండి. Welcome to my channel Teju's Timeline.
You did this? Huh? ఇంకోటి చేస్తున్నావా?
Day 1 అంటే వినాయక చవితి ముందు రోజే we started our celebrations with making clay Ganesha. నేను ఎవ్రీ ఇయర్ పసుపు గణపతిని చేస్తాను, కానీ మట్టితో చేయడం ఇదే ఫస్ట్ టైం. యాక్చువల్లీ ఈ ఐడల్ మేకింగ్ అన్నది కిడ్స్కి మాత్రమే అని చెప్పారు. నేను వారుణ్య ఎలా చేసిందని చూడ్డానికి వెళ్ళాను, బట్ సర్ప్రైజింగ్లీ నన్ను కూడా పార్టిసిపేట్ చేయమన్నారు. I feel so blessed and happy. నేను ఒకవేళ వెళ్ళిండకపోయింటే ఈ ఛాన్స్ మిస్ అయి ఉండేదాన్ని. గెస్ what, మేము చేసిన ప్రతి ఒక్క వినాయకులని నెక్స్ట్ డే వినాయకుని పూజ చేసేటప్పుడు ఈ వినాయకులను కూడా పెట్టి పూజించారు. It was so beautiful. ఈ ఇయర్ మేము సీడ్ వినాయక్ అని తీసుకున్నాము. It is very innovative idea. ప్యాకేజింగ్లో వచ్చేసి మనకి ఒక పాట్, వినాయకుడు అండ్ అలాగే ఒక సీడ్, దానికి సంబంధించి ఫర్టిలైజర్, ఈ 4 ప్యాకేజింగ్లో ఇచ్చారనమాట.
festival రోజు ఈవినింగ్ పిల్లలకి పెయింటింగ్ కాంపిటీషన్ పెట్టారు. నేను చూడ్డానికి వెళ్ళే లోపల ఆల్రెడీ వారుణ్య ఒకటి కంప్లీట్ చేసి నెక్స్ట్ ఇంకొకటి స్టార్ట్ చేసింది.
మహారాజ్ की జై.
మేం మా వినాయకుడిని ఆ రోజు ఈవినింగ్ నిమజ్జనం చేసేసాము. ప్యాకేజ్లో ఇచ్చిన పాట్లోనే సీడ్ అండ్ ఫర్టిలైజర్ పెట్టేసి నిమజ్జనం చేసాము.
మోరియా మోరియా
గణపతి బప్పా.
మోరియా.
గణపతి బప్పా మంగళమూర్తి.
మోరియా.
వితిన్ 1 అవర్లోనే కరిగిపోయాడు. ఇప్పుడు వినాయకుడు వెళ్ళిపోతున్నా మళ్ళీ ఒక బ్యూటిఫుల్ ప్లాంట్ లాగా రాబోతున్నాడని చాలా హ్యాపీగా ఉంది. అండ్ నేను మా పాపకు కూడా చెప్పాను, డైలీ ప్లాంట్కి వాటరింగ్ నువ్వే చేయాలి అని. Day 3 is all about our cultural program. ఇది నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. festivalకి 2 డేస్ ముందు ఇన్ఫామ్ చేశారు. ఈసారి నేను సోలోతో పాటు గ్రూప్ పర్ఫార్మెన్స్ కూడా ఇవ్వబోతున్నాను. అపార్ట్మెంట్కి నేను కొత్త, ఎవ్వరు నాకు తెలీదు. బట్ ఈ festival నాకు చాలామంది ఫ్రెండ్స్ని ఇచ్చింది. అండ్ గ్రూప్ పర్ఫార్మెన్స్ అంటే అంత ఈజీ కాదు. మాకున్న టైం ఓన్లీ 2 డేస్. ఆ 2 డేస్లోని గ్రూప్గా ఫామ్ అయ్యి ఒక పక్క festival చేసుకుంటూ ఇంకొక పక్క ప్రాక్టీస్ చేస్తూ చాలా కష్టపడ్డాము. But finally we did a great performance. festivalకి మా చెల్లెలు రావడంతో తను కూడా గ్రూప్లో జాయిన్ అయ్యింది.
లాస్ట్ డే నిమజ్జనంతో పాటు ఫుడ్ కాంపిటీషన్ కూడా పెట్టారు. నేను ఈసారి పాయసం చేయబోతున్నాను. It is the combination of శనగబాలు, సేమియా అండ్ సగ్గుబియ్యం. సో ఈ మూడు కలిపి పాయసం చేశాను. కుకింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడం ఇదే ఫస్ట్ టైం. అక్కడ ఐటమ్స్ చూస్తే చాలా వెరైటీస్ ఉన్నాయి. North recipes, south recipes and కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే నాకు తెలియని కూడా తెలియదు. అన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి. జడ్జెస్ టేస్ట్ చేయడానికి వచ్చారు అండ్ నా టైం వచ్చిందనమాట. నా రెసిపీ ట్రై చేస్తున్నారు. అక్కడ వాళ్ళు టేస్ట్ చేస్తున్న విషయం నాకు తెలీదు, బట్ నేనైతే నా బాక్స్ పైన నేమ్ మెన్షన్ చేయలేదు. సో ఆ బాక్స్ ఎవరిది అని నన్ను అడిగారు. అప్పుడు తెలిసింది నా రెసిపీ వాళ్ళు టేస్ట్ చేస్తున్నారు అని. ఆ తర్వాత నాకు టెన్షన్ స్టార్ట్ అయింది చూడండి. బట్ సర్ప్రైజింగ్లీ ఈ వీడియో నాకు దొరికింది. జడ్జ్ ఆల్రెడీ టేస్ట్ చేసి మళ్ళీ ఇంకొకసారి టేస్ట్ అడిగారు. It is like a proud moment to me.
This is Tejomayi. Give her a big round of applause. Krishna Vaidya next.
Varunya also got first prize in painting. And prize distribution తర్వాత నిమజ్జనం స్టార్ట్ అయ్యింది.
Ganapati Bappa, Ganapati Bappa, Ganapati Bappa.
ఈ festival నాకు చాలా మెమొరీస్ అండ్ కొత్త ప్లేస్లో కొత్త ఫ్రెండ్స్ని ఇచ్చింది. నాకు తెలిసిన విద్యని నలుగురితో పంచుకునే అవకాశం ఇచ్చింది. ఎక్స్పెక్ట్ చేయని సర్ప్రైజెస్ చాలా జరిగాయి. సో మీరు కూడా వినాయక చవితిని ఇలానే సంతోషంగా ఘనంగా జరుపుకుంటున్నారనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Until then, take care, keep smiling, bye.